Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు ఒక చిన్న tribal village చూపించబోతున్నాను. ఒక నాలుగైదు tribal ఫ్యామిలీస్ ఉంటున్నాయంట అక్కడ. చూడండి ఆ tribal విలేజ్కి వెళ్ళే దారి ఎలా ఉందనేది. యాక్చువల్గా మేము అరగంట నుంచి నడుస్తున్నాం అనమాట. చూడండి, బైక్స్ అయితే వెళ్ళే పరిస్థితి లేదు. మొత్తం చుట్టూరు కొండలు, ఈ మధ్య అడవిలాగా ఉందన్నమాట. నడుచుకుని వెళ్ళాలి. ఫ్రెండ్స్ చూడండి, మనం అయితే ఇలాగ వచ్చాం అనమాట. చూడొచ్చు వెనకతల కొండలు అవి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఆ tribal విలేజ్కి వెళ్తున్నప్పుడు ఇవ్వండి, ఇక్కడ ఇలాగ పొలం కనబడింది అనమాట. మొత్తం దున్నేశారు. దున్నేసి ఇవి నీలగిరి మొక్కలు అంట, నీలగిరి మొక్కలు వేశారనమాట. చూడొచ్చు. చూడండి, మనం ఇలా వెళ్ళాలన్నమాట. చూడండి వెనకతల కొండలు, చుట్టూరు కొండలు అనమాట. నీలగిరి మొక్కలు ఇక్కడ ఉంచారు కొన్ని పాతడానికి ఇంకా. చూడండి ఇక్కడ కూడా వేశారు. ఇదిగోండి ఇక్కడ కూడా చాలా వేశారనమాట. చూడొచ్చు. యాక్చువల్గా ఏమైందంటే, నేను యాక్చువల్గా ఈ వీడియో ఈ village ఇంతకుముందు నేను తీసాను అనమాట వీడియో, ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం. సో చాలా రోజులు అయింది కదా, వాళ్ళు ఎలాగుంటున్నారని చెప్పి వెళ్తున్నాము. ఫ్రెండ్స్ చూడండి, మేఘాలు మొత్తం దిగిపోయాయి అనమాట. ఏమండి, మేము వెళ్ళాల్సిన tribal విలేజ్కి ఇది దారి అనమాట. ఆల్మోస్ట్ గంటన్నర అవుతుంది ఇప్పుడు నడిచి, ఇంకా నడుస్తూనే ఉన్నాం. మనమైతే ఇప్పుడు దగ్గరికి వస్తాం అనమాట tribal విలేజ్కి. ఒక నాలుగైదు ఇల్లు ఉన్నాయి చూడండి. చూడండి చుట్టూరు కొండ అనమాట, కొండ పక్కన ఉంటున్నారు వాళ్ళు. లొకేషన్ చూడండి, అక్కడ దూరంగా కనబడుతుంది. ఇక్కడ వెళ్ళాలన్నమాట మనం. చూడండి లొకేషన్ చూపిస్తాను మీకు. చూడండి, దాదాపు గంటన్నర నడిచిన తర్వాత వచ్చాం అనమాట. చూడండి, కొండ పక్కనే కట్టుకున్నారు, ఎవరు లేనట్టున్నారు ఇక్కడ. చూడొచ్చు. ఇంకా ముందు ఒక మూడు నాలుగు ఇల్లు ఉన్నాయన్నమాట. చూడండి మీదకి. అప్పుడు మేము వచ్చినప్పుడైతే లేవు ఈ ఇల్లులు, కొత్తగా కట్టారన్నమాట ఇల్లులు. నాది పాత వీడియో కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరైనా చూడకపోతే అది కూడా చూడండి. ఒక ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ తీసిందనమాట.
ఇది పరిస్థితి. ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉన్నారు కొండల పక్కన. చూడండి, మట్టి ఇల్లు పెంకుటిల్లు అనమాట. మట్టి గోడలు పెంకుటిల్లు. చూడండి. ఏమ్మా బాగున్నారా?
బాగున్నాను.
అదనమాట. అప్పుడు వచ్చారు, ఈవిడే మాట్లాడారు మనతోనే. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ tribal విలేజ్కి వచ్చాం అనమాట. చూడండి, ఇక్కడైతే మూడు ఇళ్ళు ఉన్నాయి. ఒకసారి మాట్లాడదాం. అమ్మ బాగున్నావా?
బాగున్నాను సార్.
చాలా రోజులు అయింది కదా, దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అవుతుందేమో ఇక్కడికి వచ్చి.
అవును.
ఎలా ఉన్నారు ఏంటి? కొత్తగా ఇల్లు కట్టినట్టున్నారు ఇటువైపు.
కొత్తగా కట్టుతున్నారు సార్.
వాళ్ళు చెన్నాలు అవుతుంది,
సంవత్సరం అవుతుంది సార్.
సంవత్సరం అవుతుందా? ఇప్పుడు మీరు ఏ తెగ కింద వస్తారమ్మా? మీరు అంటే కొండదొరలా కొండరెడ్లా?
కొండ దొరలు సార్.
కొండదొరలు వస్తారు. పీటీజీ అయితే కాదా?
కాదు సార్.
వాళ్ళు కొండదొరలే.
వారు కూడా కొండ కొండ దొరలు.
ఓకే. సో ఇది ఏంటి, ఎవరు లేనట్టున్నారు ఖాళీగా?
అంటే పోడకాసి వెళ్ళున్నారు,
పోడికేసి వెళ్ళారా? పోడు అంటే ఏం చేస్తారు?
వ్యవసాయం చేస్తున్నారు సార్.
అదే వ్యవసాయం అంటే మామూలుగా మొక్కలు ఏమైనా వేస్తున్నారా, నాటుతున్నారా?
వేస్తున్నారు సార్.
ఏం మొక్కలు వేస్తున్నారు?
జీడి మొక్కలు వేస్తారు.
జీడి మొక్కలు వేస్తున్నారు. సో అయితే ఇప్పుడు ఇక్కడ వాటర్ లాగా అంటే మనం అప్పుడు వీడియో తీసాం ఏంటంటే నుయ్యి, అదే వాటరా?
వాటర్ అక్కడ నొయ్యి తీయండి. అది కాదు సార్, ఇక్కడ తవ్వేసినాము గొయ్యిలాగా
గొయ్యిలో తవ్వారా?
చెరువు కాసి అక్కడ నుంచి మోస్తున్నాం.
ఆ నీళ్ళు బాగుంటాయా?
బాగుంటాయి.
అంటే మరి ఇప్పుడు మేము దారిలో వస్తున్నప్పుడు ఒక చిన్న చెరువులాగా ఉంది, అందు అదేనేంటి?
అవును.
అది కాదు కదా, ఇటువైపు ఉందా?
అది కాదు సార్, ఇటు ఉంది ఇక్కడ. ఇటువైపు ఉంది.
ఆహాహా. ఎందుకంటే దానిలో నీళ్ళు అయితే కొంచెం వర్షం పడింది కదా, మురికిగా ఉన్నాయి.
వర్షం పడింది, బాగుంది, బాగుంటాయి సార్.
ఈ నీళ్ళు బాగుంటాయా? బాగుంటాయా? ఒకసారి చూద్దాం వెళ్ళి, వెళ్దాం. అయితే ఇప్పుడు ఏంటి కరెంట్ పరిస్థితి ఇంకా రాలేదా కరెంటు?
ఇంకా రాలేదు సార్, పెట్టేస్తున్నారు కానీ ఇంకా రావలేదు.
అయితే ఇప్పుడు ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి మొత్తం?
ఇక్కడ మూడు కుటుంబాలు ఉంటాము, రెండు ఐదు కుటుంబాలు.
వాళ్ళు రెండు, ఐదు కుటుంబాలు మొత్తం.
అక్కడ మూడు కుటుంబాలు ఉన్నారు దూరంగా.
కొంచెం దూరంగా.
మా సొంతంగా
అయితే మీరే ఇక్కడ ఉండేది అయితే మాత్రం ఐదు కుటుంబాలు ఉంటున్నాయి.
ఐదు కుటుంబాలు.
ఇప్పుడు పంటలు ఏమైనా మార్చారమ్మా? అప్పుడు వేసిన పంటలు నాకు గుర్తులేదు కానీ ఇప్పుడు ఏమైనా వేసారా మళ్ళీ పంటలు మీరు?
ఇంకా వేయలేదు సార్, మా పెద్దనాన్న వాళ్ళు వేస్తున్నారు కానీ మేము తుంపలు కొడుతున్నాము.
ఇంకే తుప్పలు కొడుతున్నారు. ఏం వేస్తారు మీరు?
మేము సోల్షన్ వేస్తున్నాం.
చోలు చేను వేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు మీ పెద్దనాన్నలు
అదా వ్యవసాయం వేస్తున్నారు సార్.
వ్యవసాయం చేస్తారు. అదే వ్యవసాయం అంటే ఏం వేస్తున్నారని? పంట ధాన్యం వేస్తున్నారు.
అంటే ధాన్యం.
ఓకే. సో ఒకసారి చూద్దాం పదనమ్మా, ఒకసారి అలా చూపించు. ఈ మూడేళ్ళు ఒక చిన్న Village అనుకోవచ్చు కదా ఇది.
ఇది మా పెద్దనాన్న వాళ్ళది సార్.
లేరా వీళ్ళే? వీళ్ళేనా వెళ్ళారా నా పొలంకి?
వీళ్ళు ఉన్నారు, ఇంకా రాలేదు,
రాలేదు. Okay okay.
పనికి వెళ్ళున్నారు.
ఇక్కడ వాటర్ అంతా ఇక్కడ పెట్టుకుంటారు అనమాట.
ఇది మా బాబాయ్ అయితే, చిన్న బాబాయ్ అయితే.
ఈ అమ్మాయి ఎవరు?
మా బాబాయ్ ఉన్నాడు.
లావిడ. Okay okay. ఇక్కడ ఎవరు ఉంటారు?
అది మా బాబాయ్ ఉంటున్నాడు సార్.
అంటే ఇక్కడ ఈ ఇంట్లో. ఓకే. భోజనాలు చేస్తున్నారా?
ఇప్పుడు వచ్చి భోజనం చేస్తున్నారు.
ఆహా, పొలంకి వెళ్ళి ఇప్పుడు వచ్చి భోజనం చేస్తున్నారా? Okay okay. దోమలు ఎక్కువ ఉంటాయటమ్మా ఇక్కడ.
దోమలు ఎక్కువ ఉంటాయి సార్, వలలు ఉన్నాయి కదా, అందుకే రాత్రి కూడా వలలు వేసి పడుకుంటాం.
అదే అదే దోమ తెరలు దోమ తెరలు దోమలు ఎక్కువ ఉంటాయి.
దోమలు
అదే అదే. ఇప్పుడు పంట అంటే మీరు అంటే రైస్ వండుతున్నారు కదా, అది మీరు పండించిందా లేకపోతే బయట నుంచి తెచ్చుకుందా?
తెచ్చుకుంటాం సార్ కొనుక్కుని.
ఇక్కడ మీరు పండించినది కాదు.
లేదు, పండించేది తినేసాం ఉంది.
పండిస్తున్నారు కదా.
ఇప్పుడు పండిస్తున్నాం సార్.
ఏముందమ్మా రైస్ పండించింది?
ఉంది సార్.
ఒకసారి చూపించు మీ ఇంటి దగ్గర. వెళ్దాం వెళ్దాం. ఓకే. ఇదిగోండి మొత్తం చుట్టూరు కొండలు. లొకేషన్ అయితే చాలా బాగుంది, చూడొచ్చు. చూడండి, బా సూపర్గా ఉంది లొకేషన్ అయితే. చూడండి చుట్టూరు దూరంగా కొండలు అంతా. ఇదిగోండి ఇక్కడ మేకలు, మొత్తం చుట్టూరు కొండలు అనమాట. చూడండి, ఇదిగోండి ఆవులు తీసుకొస్తున్నారు, ఆవులు మేపి
వస్తున్నారు సార్ ఇప్పుడు.
వస్తున్నారా?
ఆడే మా పెద్ద
ఈయన మీ పెద్దనాన్న? ఓకే. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు?
పనికి పనికి వెళ్ళి ఉండారు సార్, ఇప్పుడు వచ్చారు.
ఏం పనికి?
మరి అక్కడ వ్యవసాయం చేస్తున్నారు కదా.
వ్యవసాయం చేస్తున్నారా? అంటే వాళ్ళు కూడా అక్కడ పొలం ఉంది. ఓకే. ఈయన ఆవులు మేపుకుని వస్తున్నాడు. గుర్తున్నా, ఈ లాస్ట్ టైం మాట్లాడా ఈయనతో.
ఇప్పుడు శరీరం వదిలేసి వచ్చినాను.
ఈ మేకలు ఎవరు అమ్మ ఇవి?
మా బాబాయ్ మా పెద్దనాన్నవి.
ఇవా? మీ అమ్మగారు లాస్ట్ టైం మాట్లాడాను. మీ అమ్మగారు అత్త ఎవరు?
మా పెద్దమ్మ ఇక్కడ మాట.
పెద్దమ్మ. పొలంలో పని చేస్తున్నారు కదా, ఈవిడ అనుకుంటా అప్పుడు.
అదే
ఏమంటే పొలం పని చేసుకుని వస్తున్నారనమాట. మేకలు కదమ్మా అది?
మేకలే.
Okay okay. అయితే ఇప్పుడు ఇప్పుడంతా పది అవుతుంది, మళ్ళీ వెళ్తారా?
మేకలు మళ్ళీ వెళ్తాం సార్.
అంటే ఇప్పుడు భోజనానికి వచ్చారు.
భోజనం వచ్చాం.
ఓకే.
ఏమా బాగున్నారా?
బాగున్నాం.
పొలంకి వెళ్ళి వస్తున్నారా? ఓకే. ఇప్పుడు భోజనాలు చేసి మళ్ళీ వెళ్తారు.
మళ్ళీ వెళ్తాం.
మళ్ళీ మధ్యాహ్నం భోజనం
మళ్ళీ
మధ్యాహ్నం పోదాక మళ్ళీ
మళ్ళీ వస్తారు, మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్తారు, మళ్ళీ సాయంత్రంకి వస్తారు.
వెళ్తాం. అది
ఓకే. ఏం వేశారండి వ్యవసాయం మీరు? పంట
సో సోళ్ళు దాని.
తోలు ధాన్యం వేశారు. ఓకే, పదం వెళ్దాం మనం. సరే, రైస్ ఏదో అన్నావు కదా, ఒకసారి చూపించి ఇంట్లోని. కానీ లొకేషన్ చాలా బాగుందమ్మా, ప్రకృతి మంచి నేచర్. లోపల లైట్ ఉందా?
లైట్ ఉంది సార్.
అయితే వస్తానండి లోపలికి. ఇవ్వండి, ఇలాగా పెంకులతో కట్టుకున్నారనమాట. ఇక్కడైతే దోమలు ఎక్కువ ఉంటాయి, సో దోమ తెరలు అవి చూడండి. మొత్తం అంతా గచ్చు. అదేమంటే సో డోర్ లైట్ వేసామమ్మా?
ఇస్తాం సార్.
లైట్ వేయి ఒకసారి. సో సోలార్ ఇది.
Solar sir.
Okay okay. So ఇలాగా వంట సామాగ్రి ఇలా పెట్టుకున్నారు. ఇదేంటి దంచుకోవడానికా?
దంచుకోండి సార్.
ఓకే, చూడొచ్చు. ఇల్లు ఎవరో మీరే కట్టుకున్నారా?
మేమే కట్టుకున్నాం సార్.
సో ఇది ఇన్వర్టరా? ఇన్వర్టర్. ఓకే. ఎంతసేపు వస్తుంది ఇలాగా?
ఇదా నైట్ పది గంటల వరకు ఉంటుంది సార్.
పది గంటల వరకు ఉంటుంది. సో ఇదేంటిది? బియ్యమా?
బియ్యం ధాన్యం ఉంది సార్.
ధాన్యం ధాన్యం. సో ఇది కూడా ఒక చిన్న అటక మీద పెట్టారు. ఈ అటక మీద పెట్టడానికి కారణం ఏంటి?
అంటే ఇవి చేసి అలా చేసాను సార్.
ఇలాగా అలా చేశారు అంటే వాటర్ ఏమైనా వస్తుందన్నా ఏంటి?
ఇవి మూసేసి వాటర్ కాదు కానీ సార్, ఎలుకలు తినేస్తాయి.
ఎలకలు తినేస్తాయి.
ఎలుకలు తినేస్తాయి.
ఓకే ఓకే. వంట ఏం చేశారమ్మా?
ఒకటి పులుసు సార్, ఒకటి సారే
ఏది? ఒట్టి చారు చేశారా? చారు అన్నం.
సార్ అన్నం అంబాలి.
ఓకే, అంబలి. ఓకే, ఇవే జీడి పిక్కలు. ఇది ఇక్కడ చేసుకున్నారు. ఓకే, రైస్ అంతా పెట్టుకున్నారు. బాగుంది, నీట్గా ఉంది, విశాలంగా ఇల్లు. ఏదమ్మా ధాన్యం ఎక్కడ? అంటే బియ్యం ఆడించింది ఉందా?
లే లేదు సార్, కోట లేదు, కోట బియ్యం ఉంది, కోట బియ్యం ఉంది.
దంచింది? దంచింది లేదా? కోట బియ్యం కాదు, అంటే నేననేది ఏంటంటే ఇదేంటిది? మధ్యన పూలా? ఓకే.
పోలీసా సార్.
నేనంటుంది ఏంటంటే మీరు దంచింది ఉంటే కనుక చూపించండి, అంటే మీరు పండించిన రైస్.
మేము పండించిన రైసా? లేదు సార్, అయిపోయింది, వాడేసాను.
లేదా? అయిపోయింది, వాడేసారు. ఓకే, పదండి బయటికి వెళ్దాం అయితే.
చూడండి, ఇప్పుడు వాళ్ళు వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి భోజనాలు చేస్తారన్నమాట. భోజనాలు చేసి మళ్ళీ పొలం పనులకు వెళ్ళిపోతారు. అది అమ్మ, ఇప్పుడు సోలార్ ఉంది కదా, ఇప్పుడు ఒకవేళ వర్షం పడి లేకపోతే ఏంటి పరిస్థితి అప్పుడు?
అప్పుడు కూడా వెలుగుతుంది సార్.
వెలుగుతుందా? ఎన్ని రోజులు వస్తుంది? అంటే ఒకవేళ మబ్బులు ఉందనుకో బాగా,
మబ్బులు ఉంటే ఒక మూడు రోజులు ఉంటుంది సార్.
మూడు రోజులు ఉంటుంది కరెంట్, అంటే బల్బు వరకు.
బల్బు వరకు.
ఓకే ఓకే,
ఎండ కాస్తుంటే ఉంటుంది సార్.
ఎండ ఉంటే ఇంకా కంటిన్యూస్గా ఉంటుందిలే. అదే అదే సరే, మనకి చూద్దాం ఒకసారి, చూద్దాం. ఇటువైపు ఈ జీడి తోట ఉన్నట్టుందిగా, కర్రలు అవి తెచ్చుకున్నారు వీళ్ళు. ఈ జీడి తోట ఎవరిదమ్మా ఇది?
అది మాదినే, మా పెద్దనాన్న సార్, ఇద్దరిది.
ఓకే. సో ఇల్లు ఇలాగా వెనకతల ఇవేంటి వేసారు ఇవి టార్పాలిన్లే?
అంటే వర్షం అలా గాలితో వస్తే కొట్టేస్తుంది సార్.
కొట్టేస్తుందా? సో వర్షం లోపలికి వచ్చేస్తుంది, దానికి రాకుండా ఉండడానికి అట్లా చేశారు.
వచ్చేస్తుంది. చేసాను.
ఓకే. సో ఈ జీడి తోట మీ పెదనాన్నలదా?
మా పెద్దనాన్న వాళ్ళది, మాది.
మీది ఉంది. ఓకే. అయితే ఇప్పుడు ఇక్కడ అంటే కొండకు దగ్గర ఉన్నారు కదా, ఏమైనా జంతువులు ఏమైనా వచ్చే పరిస్థితి ఏంటి? జంతువులు ఏమైనా వస్తాయా?
జంతువులు ఇక్కడ రాలేదు సార్, వెళ్తేనే
రావేం జంతువులు? ఇప్పటివరకు ఏం రాలేదు జంతువులు.
ఏ రాలేదు సార్.
మామూలుగా పాములు అవి
పాములు అయితే వచ్చేస్తాయి కానీ సార్, వెళ్ళిపోతాయి.
వస్తాయి కదా, వెళ్ళిపోతాయి, వచ్చి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి.
సో కొట్టేస్తారు.
ఇంటికి వస్తే కొట్టేస్తారు.
సో వాటి వల్ల అయితే ప్రమాదమే, కానీ మీకు ఎంతవరకు అలాంటి ప్రమాదాలు ఏం జరగలేదు పాముల వల్ల, తేళ్ళు కానీ జర్లు కానీ వీటి వల్ల జరగలేదు.
జరగలేదు సార్. జరగలేదు సార్.
ఓకే, వాటర్ చూద్దాం ఒకసారి వెళ్ళి. ఏదైనా బిందెని తీసుకొస్తావా చిన్నది?
తీసుకెళ్ళాలా?
తీసి చూద్దాం ఒకసారి, అంటే తీసి ఎలా ఉన్నాయి వాటర్ ఒకసారి చూద్దాం ఒకసారి.
అవును సార్, కలిపేసేస్తాను సార్.
తలుపేసి అమ్మా. ఫ్రెండ్స్ చూడండి, ఇందాక యాక్చువల్గా నేను వీడియో తీసినప్పుడు నేను చూడలేదు, ఇప్పుడు తలుపేసినప్పుడు చూసాను అనమాట. అదే అడుగుదాం ఒకసారి. చూడండి ఈ డోర్ ఎలాగుందో, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఈ సైడ్కి అయితే ఇలా పెట్టారు చూడండి, ఎంత డిఫరెంట్గా ఉందో. అదే అడుగుదాం, ఎందుకమ్మా అలా పెట్టారు?
అది మా మాయల్లో తయారు చేశారు సార్.
అలా చేశారా? దానికైనా కారణం ఏమైనా ఉందా?
కారణం లేదు సార్. అంటే చెక్క లేదు సార్ అక్కడ కొట్టడానికి. అదే అంటే ఆ రోజు చాలా పని మీద ఉండి అలా చేసారు, పెట్టేశారు.
అలా పెట్టేశారు. సో దాని ప్రత్యేక కారణం అయితే లేదు, కాకపోతే డోర్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది.
లేదు
ఇందాక నేను చూడలేదు, కాకపోతే ఇప్పుడు చూసినా కొంచెం డిఫరెంట్గా అనిపించింది డోర్, అందుకే అడుగుతున్నాను అనమాట.
అంటే అంటే తర్వాతకి తర్వాత కొట్టేద్దామని అలా చేసారు.
అలా చేశారు. ఓకే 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 అమ్మా. ఫ్రెండ్స్ ఇప్పుడు వీళ్ళు యాక్చువల్గా నీళ్ళ కోసం ఒక చిన్న ఏమంటారు నీళ్ళని తవ్వారంట. చూద్దాం ఒకసారి అక్కడికి వెళ్ళి వీళ్ళు నీళ్ళు ఎలాగున్నాయి ఏంటనేది.
అంటే వీళ్ళు వీళ్ళు నీళ్ళ కోసం ఇలా వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఆ నీళ్ళు బాగట్లేదమ్మా, ఇంతకుముందు నీ దగ్గరికి వెళ్ళాం కదా.
ఇక్కడ అక్కడ సార్, అక్కడ వెళ్ళట్లేదు సార్, లొగ్గేస్తుంది అక్కడ.
ఆ. ఆహాహా. అయితే ఆ వాటర్ అయితే బాగోట్లేదు అయితే.
అక్కడ ఎందుకంటే టేకు కూడా పడిపోతుంది సార్.
ఓకే. ఆ. ఆ. ఏం పడిపోతుంది?
ఆకులు ఆకలి ఆకులు పడిపోతుంది.
ఆహా, ఆకులు పడిపోతున్నాయి. ఓ చాలా డేంజర్గా ఉంది రూట్ ఇది. ఉమ్. దిగడం కష్టం అదనమాట. ఫ్రెండ్స్ వీళ్ళకి అలవాటు కాబట్టి వీళ్ళు వెళ్తున్నారు, కానీ మనలాంటి వాళ్ళు అయితే పడిపోతాం, అలవాటు లేని వాళ్ళు. చూడండి నీళ్ళ కోసం వీళ్ళు ఇంత దూరం రావాలన్నమాట, మంచినీళ్ళ కోసం. చూడండి మనం మేము ఇందాక ఇలాగే వచ్చాం అనమాట మేము.
ఆహా, అలాగే సార్.
అలాగే వచ్చాం అనమాట ఆ దారంబట. సో ఇలాగే వచ్చాం అనమాట. ఓ ఇదా?
ఇది సార్.
ఆహా. మరి నీళ్ళు కొంచెం దీనికి ఉన్నాయిగా.
అంటే వర్షం వచ్చింది సార్, కానీ మొన్న పారేసాము. ఇది నీళ్ళు పెద్ద వర్షం వస్తే పారేస్తే మంచి నీళ్ళు అయిపోతాయి.
మంచి నీళ్ళు వచ్చేస్తాయి అంటే నీళ్ళు ఊరుతాయి ఇక్కడ.
వచ్చేస్తాయి, ఊరుతాయి.
కానీ ఇప్పుడు కూడా నీళ్ళు ఇలాగ ఉన్నాయి కదా, మరి మరగబెడుతున్నారమ్మా ఇవి?
మరగపడుతుంది సార్.
నీళ్ళు మరగబెట్టి వడకడుతున్నారా? ఎందుకంటే నీళ్ళు కొంచెం ఇప్పుడు కూడా అంటే మామూలు టైంలో అయితే బాగుండొచ్చేమో, ఇప్పుడైతే మాత్రం కొంచెం మురికిగా ఉన్నాయి.
బూడిద ఉన్నాయి.
సో ఇప్పుడు నీ నీళ్ళు వడగట్టి మరగబెడతారు, మరగబెడితే పర్లేదా, బాగానే ఉంటుందా?
మరగపడతాయి, బాగుంటాయి సార్.
ఓకే ఓకే అమ్మా, కొంచెం నీళ్ళు తీసుకో అయితే, ఎక్కువ అవసరం లేదులే.
తీయాలా
కొంచెం తీసుకో. అంటే మీరు ఎలా తీసుకుంటారని అంతేనా?
ఇది సార్?
సో అలా తీసుకొని మళ్ళీ నీళ్ళు మరగబెట్టుకోవడమే.
మరగపట్టుకోవడమే.
Okay okay. So మామూలు టైంలో అయితే బాగుంటాయి నీళ్ళు.
బాగుంటాయి.
ఓకే అమ్మా.
లెగ్గు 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 లెగ్గు
ఏం రాదులే, భయం పడకు భయం పడకు.
పొడిసేసింది సార్ అది.
పొడిసిందా?
మొన్న పొడిసింది, అందుకు భయపడుతున్నాడు.
ఆహా, అందుకే భయపడుతున్నాడు. ఆహా, అమ్మో ఇదొకటి ఉందా ఇంకా?
ఏంట్రమ్మా అయ్యి పొద్దున అసలు తెలియదు నడిచిందా.
ఇదిగోండి, అక్కడ గడ్డి ఉంది కదా, అక్కడ కడతారంట ఆ, గడ్డి మేపడానికి. ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మంచి సపోర్ట్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye, thank you, thank you all. మరొక వీడియో కలుస్తాను. Bye, thank you.